ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
అట్లానే నందికొట్కూరులో అక్కడికి వెళ్ళే రెండు రోజుల ముందర జరిగింది ఇది, రంజాన్ పండగప్పుడు. అది కూడా నాకు కదిలివేసింది. ఎందుకంటే మనం ప్రతి మతాన్ని మనం గౌరవించాలి, అందరూ ఒకటే, ఎవరు మతానికి వాళ్ళకి ఏముంటుందో అవి మనం గౌరవించాలి. ఆ అమ్మాయి నమాజ్ చదువుకోవటానికి వెళ్ళేటప్పుడు వైసీపీ నాయకుడు ఆ అమ్మాయిని బుర్కాన్ తీశాడు, నానా మాటలు అన్నాడు. వాడికి ఎంత ధైర్యం ఉండాలి ఒక బుర్కాన్ తీయటానికి, అది మీ ఆలోచన ఉండాలి. బుర్కా తీసి ఆ అమ్మాయిని నానా మాటలు అంటాడు. అది భరించలేక ఆ పిల్ల కొడుకు ఎదురు ఎదురు తిరిగితే ఆ అబ్బాయిని కూడా ఈ వైసీపీ నాయకుడు చెప్పు తీసి కొడతాడు. అది ఈ వైసీపీ ప్రభుత్వం మన మతాలకి ఇచ్చే గౌరవం, అది మీరందరూ గుర్తుంచుకోవాలి. అట్లానే ఈ వైసీపీ గవర్నమెంట్ మైనారిటీకి is Islamic bank minority మహిళలకు పెన్షను నలభై ఐదేళ్ళకే ఇస్తామన్నారు, అది ఇవ్వకుండా ఆపేశారు. అది కాకుండా అభివృద్ధి కోరుకుంటూ సబ్ ప్లాన్, దుల్హన్ పథకాలు లక్ష రూపాయలకి పెంచుతామని ఈ ప్రభుత్వం మీ అందరికీ హామీ ఇచ్చారు. ఆ హామీలు కూడా నెరవేర్చట్లేదు. ఈ వైసీపీ ప్రభుత్వం మీ ఓటు కోసం అన్ని పథకాలు ఇస్తాం ఇస్తాం ఇస్తామని ప్రతి వర్గానికి వాళ్ళు హామీ ఇస్తున్నారు. కానీ ఒక్క పథకం వాళ్ళు పవర్లోకి వచ్చిన తర్వాత ఒక్క పథకం ముందుకి తీసుకెళ్ళట్లేదు. అది మీ ప్రజ ప్రజలకు కూడా నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. అట్లానే పాఠశాల విలీనం ఒక ఒక్కో క్లాస్ నుంచి ఐదవ క్లాస్కి చదువుకుంటున్న మైనారిటీ విద్యార్థులకు ఉర్దూ బదులు తెలుగు చదవాలని వీళ్ళు చెప్తున్నారు. అట్లానే ఐదేళ్లుగా ఒక ఉర్దూ టీచర్ని కూడా వాళ్ళు నియమా నియమించలేదు ఈ వైసీపీ ప్రభుత్వం. అట్లానే మద్రాసులు తగ్గిపోయి విద్యార్థులు నలభై శాతానికి తగ్గిపోయింది. ఎందుకంటే ఇవన్నీ మీకు ముఖ్యం, అవునా కాదండి? మద్రాసులో వాళ్ళు చదువులు చెప్పటానికి, మీ ఖురాన్ కానీ ఉర్దూ చెప్పటానికి. అట్లా దాదాపు ఎనభై శాతం వక్ఫ్ బోర్డ్ భూములు ఆక్రమించుకుంది ఈ వైసీపీ ప్రభుత్వం. వక్ఫ్ బోర్డు చెందిన ముప్పై వేల ఎకరాలు భూములు ఆక్రమించుకుంది ఈ ప్రభుత్వం. ఆఖరికి మీ మీరు పూజించే ప్రార్థనా స్థలాలు కానీ శ్మశాన స్థలాలను కూడా వదలట్లేదు ఈ వైసీపీ ప్రభుత్వం. ఇది ఈ ప్రభుత్వం ఇక్కడికి వచ్చింది భూ కబ్జా.
వాళ్ళకి మంచి మర్యాద అనేది లేదు, ఒక మతాన్ని గౌరవించాలని అసలు లేదు. వాళ్ళకి కావాల్సింది డబ్బు. వాళ్ళు డబ్బు సంపాదించుకుంటే చాలు, ప్రజలు ఏమైనా పర్వాలేదు అనే ఆలోచనలో ఉంది ఈ వైసీపీ ప్రభుత్వం. అట్లానే టీడీపీ ప్రభుత్వం అప్పుడు పేద ప్రజలకి టిడ్కో ఇళ్ళు అని నిర్మి నిర్మించారు chandrababu నాయుడు గారు. ఈ ప్రభుత్వం వచ్చి, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆ టిడ్కో ఇళ్ళకి వాళ్ళ కలర్లు వాళ్ళ పెయింట్లు వేసుకుని లబ్ధి పొందాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళు పనిచేసుకున్నారు. అది ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలు. అట్లానే మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, chandrababu నాయుడు గారి హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ఎండి షరీఫ్ గారిని శాసన మండలికి చైర్మన్గా ఎన్నుకున్నారు. అట్లానే లాల్ జన్ బాషా గారిని పార్లమెంట్ సభ్యునిగా ఎత్తి తీసుకెళ్లారు, బాధ్యత నిర్వహించారు. ఇతరులు జెడ్పీ చైర్మన్గా, మేయర్లుగా కూడా మిమ్మల్ని అందరినీ ఆ స్థానాలకి పంపించింది తెలుగుదేశం ప్రభుత్వం. మైనారిటీలు అనేది మర్చిపోకుండా chandrababu నాయుడు గారు ఒకటే నమ్ముతారు, అన్ని మతాలు ఒకటే, అన్ని మతాలకి మన డ్యూటీ మనం చెయ్యాలి, వాళ్ళని గౌరవించాలనేదే chandrababu నాయుడు గారు ఎప్పుడు అనుకునేవారు. అట్లానే టీడీపీ ప్రభుత్వం అప్పుడు రంజాన్ తోఫా కింద పదకొండు లక్షల ముస్లిం కుటుంబాలకు నూట నలభై కోట్ల రూపాయలతో కిరాణా సామాగ్రి అందజేసింది తెలుగుదేశం గవర్నమెంట్, మీరు సంతోషంగా ఉండాలని. అట్లానే ఐదు సంవత్సరాల్లో రెండు వందల కోట్లతో ముప్పై ఎనిమిది వేలకి పైగా మైనారిటీ వధువులకు వివాహానికి యాభై రూపాయల వేలు సహాయం అందించింది తెలుగుదేశం ప్రభుత్వం. అట్లానే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ని టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తద్వారా నలభై నాలుగు వేల మైనారిటీ రెండు వందల నలభై కోట్ల రూపాయలతో లబ్ధి పొందారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.